asalu unnollu lennollu rende కులాలు ఉండాలి.
దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు అంబేడ్కర్ అమ్మ ఈ కులతత్వం పోవాలి, సమానత్వం రావాలన్నాడు. అందుకని ఆయన ఇష్టం లేక, ఈ కులాలంటే ఇష్టం లేక, జీర్ణించుకోలేక బౌద్ధ మతం స్వీకరించిండు. దీన్ని అరికట్టాలని ఆలోచించి ఆలోచించి ఇక లాభం లేదని బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అంటే దురదృష్టం చూడు, అసలు కులాలు పోవాలనేటువంటి ఎనభై ఇప్పుడు సుమారు డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు కులాలు లేవు, సమానత్వం ఉంది, అందరం సగటు మనిషిగా అందరం మనుషులమే అనేటువంటి జీవించేటువంటి క్రమంలో ఈ విధంగా కులాల మధ్య పోరు రావడం దురదృష్టకరం. కానీ ఇప్పటికైనా నేనేమంటున్నంటే పాలనా దక్షకుడికి చిత్తశుద్ధి ఉంటే మార్పు తీసుకురావచ్చమ్మా. ముఖ్యంగా కావాల్సింది ఏముంది? అందరికీ విద్య, అందరికీ వైద్యం. విద్య వైద్యం అందినాక ఏముంటుంది? ఉపాధి. అంటే ఉపాధి కావాల్సిన వాడికి ఉపాధి, ఉద్యోగం కావాల్సిన వాడికి ఉద్యోగం. ఇప్పుడు ఇవన్నీ అందిన తర్వాత ఇక బా ఇక ఇక అసలు ఏ కులం అయితే ఏముంది, ఈ అంతరంగాలు ఉండవు కదా. ఇప్పుడు కేవలం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆర్థిక దోపిడీకి పాల్పడడం వల్ల, సమన్యాయం జరగకపోవడం వల్ల ఈ అంతరంగాలు పెరుగుతున్నాయి. కాబట్టి పాలనా దక్షకుడు మంచి రావాలి. అటువంటి పాలనా దక్షుడు ఉన్నప్పుడు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ కులాలు పోతాయి. కులరహిత సమాజాన్ని మనం నిర్మించవచ్చు, తప్పకుండా నిర్మించవచ్చు. కానీ ఆ దశగా నిర్మించాలంటే సమాజ పరివర్తకులు అందరూ కూడా మంచి కోసం, మార్పు కోసం ఉండాలి. ఎంతసేపు ఉన్నా కూడా నా కులం ఇది, నా కులం ఇది, నా కులం ఇది అని కాదు. ఎప్పుడైనా కులాలు కూడుపెట్టవమ్మా. అయినా ఈ సమాజం కులాల పునాదుల మీద నిర్మించబడలేదమ్మా. సమాజం కులాల పునాదుల మీద నిర్మించబడలేదు. కాకపోతే కులాలు ఉన్నాయి. కులాలు అభివృద్ధికి అడ్డుగోడలు మాత్రమే, అడ్డుగోడలు మాత్రమే. కానీ అభివృద్ధికి ఆర్థికంగా కావాలి. ఆర్థికంగా కావాలంటే ఏం చేయాలి? అసమానతలు పోవడం. ఆ చర్యలు లేకుండా ఈ ఈ రకమైనటువంటి వాతావరణం రావడం బాధాకరం, దురదృష్టం అమ్మా.